క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో మీకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని బిడ్డలమైనటువంటి మనమందరం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగము అనే ఒక గుర్తింపు ఈ సమాజంలో ఉన్నటువంటిది ఉంది. వీరు ఎవరు అంటే వీరు క్రైస్తవులు, వీరు యేసును విశ్వసించినటువంటి వారు అనే గుర్తింపు మనకి ఎలాగొచ్చింది అంటే క్రీస్తు ద్వారా వచ్చినటువంటిది ఉంది. యేసు క్రీస్తు వారు ఒక ప్రత్యేకమైనటువంటి ఆ వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాము. మరి ఆయన గురించి చూసినట్లయితే ఆయన సాత్వికుడు, దీనమనసు గలవాడు అని ఆయన గురించి రాయబడినటువంటిది ఉంది. యేసు ప్రభు వారిని అన్యాయంగా సిలువేసినారు అనే మరి వాదనను కూడా అనేకులు వ్యక్తపరుస్తూ ఉంటారు. అంతేకా చరిత్ర కూడా చెప్తుంది ఆయనలో ఏ పాపము లేదు అనే సంగతి ఆ దైవ గ్రంథము మనకి విపులంగా తెలియచేస్తూ ఉన్నటువంటిది ఉంది. అయితే ఈ దినాల్లో దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క ఆజ్ఞలు వర్తిస్తూ ఉంటాయండి. ఈ రోజుల్లో ఈ యొక్క దైవికమైనటువంటి మార్గంలోనికి వచ్చినటువంటి వారిని గూర్చి అపోస్తుల కార్యంలో ఎలా ప్రారంభమైంది, రెండవ అధ్యాయము మరి ముప్పై ఆరో వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పేతురు, యోహాను వాళ్ళందరూ కూడా ఆ దినాల్లో ఉన్నటువంటి వారికి చెప్తున్నారు, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకున్న వాళ్ళని వారికి చెప్పబడినప్పుడు, మీరు ఎవరినైతే సిలువేస్తున్నారో ఆయనే దేవుడుగా, మరి దేవుడు ఆయన్ని ప్రభువుగా, యేసుని ప్రభువుగా క్రీస్తుగా నియమించాడు. ఆయన ద్వారా మాత్రమే మనం రక్షణ పొందగలము అనే సంగతి వారికి వినిపించింది ఆ దినాల్లో ఉన్నటువంటి ప్రజలకు. మరొక మాట ఏమని వినిపించిందంటే, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలను కానీ ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమును రక్షణ పొందలేము అనే సాక్ష్యాలు ఆ మొదటి దినాల్లో వినిపిస్తున్నటువంటి ఉన్నాయి. మరి యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి వారికి కూడా ఆ దినాల్లో అన్యజనులైనటువంటి వారు పేరు పెట్టినారు. ఏమనంటే వీరు క్రైస్తవులు, వీళ్ళెవరంటే క్రీస్తుని నమ్ముకున్నారు కనుక వీరు క్రైస్తవులు అని వారు పేరు పెట్టింది. మరి ఎప్పుడైతే ఈ యేసే ప్రభువు, యేసుక్రీస్తే అభిషక్తుడు, యేసుక్రీస్తే పాపుల రక్షకుడు, యేసుక్రీస్తే మెస్సియా అనే సంగతి ప్రపంచానికి తెలిసినప్పుడు, పాప విమోచకుడు ఆయనే అనే సంగతి తెలిసినప్పుడు అనేకులు హర్ట్ అయినారు. హృదయంలో నొ నొప్పి కలిగినటువంటి ఉంది, హృదయంలో నొచ్చబడినటువంటి వారు ఉన్నారు. వారు నొచ్చుకున్నారు, నొచ్చుకుని అడుగుతున్నారు, సహోదరులారా మేమేం చేయాలి అని అడిగినప్పుడు పేతురు అలాగే కడమ అపోస్తలులు వాళ్ళంతా చెప్పినప్పుడు వాళ్ళని అడుగుతూ ఉంటే పేతురు అంటాడు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అని వారు తెలియజేస్తారు. అంతేకాదు, మరి ఇక పరిశుద్ధాత్మ అనే వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. పరిశుద్ధాత్మ అనే వరం అండి అది. అంటే మనకు ఆత్మశుద్ధి అనే ఒక వరం మనం చూస్తాం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచేద్దరు అనే సంగతి మనకందరికీ తెలుసు. ఈ యొక్క హృదయ శుద్ధి కొరకు, ఆత్మశుద్ధి కొరకు ఎన్నో ఆచార వ్యవహారాలు మనము చేస్తూ ఉంటాం. అయితే వీటి ద్వారా ఆత్మశుద్ధి కలగదు. కానీ ఆత్మశుద్ధి జరగాలంటే దేవుడే ఆ యొక్క కార్యం జరిగించాలి అని అంటూ మరి దేవుడే పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి యేసుక్రీస్తు అనే నామధేయాన్ని ఆయన కలిగినటువంటి వాడే మరి అందరి కొరకు ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టబడినాడు. ఆయన ద్వారా పాప క్షమాపణ అనే సంగతి ప్రపంచమంతటి కూడా ఆల్రెడీ అర్థమైపోయినటువంటిది ఉంది. అందుకే జీసస్ సేవ్ సిన్నర్స్ అని రాయబడింది. యేసు పాపులను రక్షిస్తాడు, ఆయన పాపుల రక్షకుడు అని రాయబడింది. ఎవరైతే ఈ పాపుల రక్షకుని గురించి తెలుసుకుంటారో అటు వారు అడుగుతారు, ఏంటంటే మేమేం చేయాలి అని చెప్పినప్పుడు వారికి ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి పేతురు అంటాడు, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందాలి, మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందాలని హెచ్చరించినటువంటి వారు ఉన్నారు. అంటే వంకరైనటువంటి తరానికి వేరుగా మీరు జీవించాలని చెప్పినప్పుడు మరి ఈ మాట విని ఆ దినాల్లో ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడినటువంటి వారు ఉన్నారు, మూడు వేల మంది బాప్తిసం పొందినటువంటి వారు ఉన్నారు. ఇది క్రైస్తవ జీవితానికి ఉన్నటువంటి ఒక శాంటిటీ అంటాము. ఒక మనం గమనించినట్లయితే నియమం అని చూస్తూ ఉంటాము. దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం అనేది మనం గుర్తించవలసినటువంటి వారు ఉన్నాం. మరి కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఆరో అధ్యాయంలో పౌలు అపోస్తలుడు కొరింథీయులకు రాస్తుంటాడు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. ప్రత్యేకమైనటువంటి జీవితము. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనం జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనం ఎవరు అంటే జీవము గల దేవుని ఆలయము. మరి ఇంత పవిత్రత కలిగినటువంటి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి మార్గములో నడుస్తున్నటువంటి నీవు నేను కూడా మరలా లోకంతో కలిసిపోతున్నామే. ఇది నాన్న మనం ఒక తమ్లైన్ మనం చూస్తున్నాము. ఏంటంటే అండి, అక్కడ గమనించినట్లయితే జోకర్గా మారిపోయినటువంటి మీసాల గుర్రప్ప అంటూ అనేకులు పెట్టినారు. నిజంగా చాలా విచిత్రము. ఎంత నిష్ట కలిగినటువంటి మార్గమే క్రైస్తవ జీవితము. దేవుని యొక్క వాక్యం ఎంత ప్రభావము కలిగినటువంటిది, ఎంతగా దేవుని వాక్యము మరి మానవుల్ని గద్దిస్తూ ఉన్నటువంటిది ఉంది. మనం అందరం ఎలాగున్నాము అనేది ఒకసారి గమనించినట్లయితే గలతీలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మానవుడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను పౌలపోస్తుడు మరి సమాజం దృష్టి తీసుకుని వస్తున్నాడు, మనుషుల దృష్టి తీసుకుని వస్తూ పదహారు వచనం అంటాడు, నేను చెప్పినది ఏమనగా ఇలారా, నేను చెప్పేది ఏంటంటే ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరంటున్నారు. మరి శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఈ ఒకదాంతో ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చెయ్య నిశ్చయింతురు వాటిని చేయకుందరు అంటున్నాడు. క్రైస్తవ జీవితము అనంటేనే ఆత్మానుసారంగా బ్రతకాలి. మనకు మనస్సాక్షి, యథార్థమైనటువంటి మనస్సాక్షి చెప్తున్నట్టుగా మనం జీవించాలి. మరి శరీరం ఒకటి బోధ చేస్తుంటుంది, ఆత్మ ఒకటి చెప్తూ ఉంటుంది. How can it deal? ఎలా డీల్ చేయాలి? క్రైస్తవ జీవితం అంటే ఒక పోరాటము. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత, యేసులోనికి వచ్చిన తర్వాత నువ్వు పోరాడాలి. శరీరమేమో ఒక వైపుకి లాగుతుంటే ఆత్మేమో దేవుని వైపు చూడంటాడు, దేవుని మార్గం నడవాలి, దేవుని ప్రకారం నడవాలని ఆత్మ ప్రబోధిస్తూ ఉంటే, మరి శరీరం అంటే అది ఏం పర్లేదులే ఏం పర్లేదులే అని చెప్తూ ఉంటుంది. అలాంటి సమయంలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. పద్దెనిమిదవ వచనం చూస్తే, మీరు ఆత్మ చేత నడిపింపబడిన ఎడల. ఎలా నడిపింపబడాలి క్రైస్తవుడు అంటే? దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడాలి, దయ్యపు ఆత్మ చేత నడిపించబడకూడదండి. అంతే కదండి. మరి శరీర సంబంధమైనటువంటి జీవితంతో మనం జీవించకూడదు. శరీర కార్యములు ఉన్నాయి. ఏంటా శరీర కార్యములు? ఆ జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఏంటంటే అండి, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఫైనల్ చెప్తున్నాడు, అల్లరితో కూడిన ఆటపాటలు. అది క్రైస్తత్వంలో అయినా కావచ్చు, లేక వెలుపటైనా కావచ్చు, అది ఎక్కడైనా కావచ్చు. ఇది నా నీవు దేవుని బిడ్డ అని చెప్పుకుంచు నువ్వు అల్లరి చేస్తుంటే దైవ వాక్యం ఏం చేయట్లేదంటే దానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకు అని మనం గమనించినట్లయితే దైవ గ్రంథంలో మరొక మాటను మనం చూస్తూ ఉంటాం. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రికలో దేవుడు ఏమై ఉన్నాడు అనేది రాయబడినటువంటిది ఉంది. పద్నాలుగవ అధ్యాయం, మొదటి కొరింథీ పద్నాలుగవ అధ్యాయము మరి ముప్పై రెండవ వచనం నుంచి మనం చూస్తే ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. అలాగే పరిశుద్ధులు సంఘములో అన్నిటిలో, పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమని సమాధానమునికే కర్త గాని అల్లరికి కర్త కాదు. దేవుడు దేనికంట? సమాధానమునకు కర్త గాని అల్లరికి కర్త కాదని రాయబడింది. ఈ రోజున చర్చెస్లో మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద మీటింగ్లో చూస్తుంటాం, అది అల్లరి అల్లరి అల్లరి. కానీ దానికి ఏం పేరు పెట్టినామంటే ఆధ్యాత్మికమైనటువంటి చింతనగా మనం పేరు పెట్టినాము. ఎంత అల్లరి జరిగితే, ఎంత గొడవ జరిగితే, ఎంత గలిబిలిగా ఉంటే, ఎంత ఊగిపోతూ ఉండండి, అంత ఆత్మ అనుకుంటున్నాము. కనుక ఈ రోజున అల్లరికి కర్త కాదండి దేవుడు, అల్లరికి కర్త కాదు. దేవుడు సమాధానమును కర్త. ఎక్కడా సమాధానము? ఇక్కడికి చూసినట్లయితే అల్లరితో కూడిన ఆటపాటలు.
అంటే క్రైస్తవ జీవితంలో లేక యేసుక్రీస్తు సంబంధించినటువంటి పాటలకు ఏమైనా మినహాయింపు అని అంటే లేదు లేదు సహోదరుడా సహోదరి. ఇక్కడ గమనిస్తే మరి అల్లరితో కూడిన ఆ ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి మునుపు చెప్పిన ప్రకారము ఇటు వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకలా పాస్టర్స్ కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, who ever వాళ్ళు ఎవరైనా కావచ్చు, అల్లరితో కూడినటువంటివి ఆ ఆటపాటలు ఎంజాయ్మెంట్. అందుకనే ఇటీవల కాలంలో మేము చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం, ఎందుకు పాటలు అంటే ఏదో సంతోషం కొరకు పాటలు పాడటము, అంతేకాదు ఎంజాయ్మెంట్ గురించి చర్చిలోనికి వచ్చి, దేవుని యొక్క ఆలయంలోనికి వచ్చి, దేవుని సన్నిధిలోనికి వచ్చి అనేకుల్ని సంతోషపరచడానికి కాదండి. మనం దేవుని సంతోషపరచాలి, దేవుని మహిమార్థమే మనం జీవించవలసినటువంటి వారు ఉన్నాం. అయితే మరి ఏంటి, ఎలా బ్రతకాలి అని అంటే ఆత్మఫలము, శరీర కార్యములన్నీ కూడా అల్లరితో కూడిన ఆటపాటలు ఉంటే మరి దేవుని యొక్క వాక్యములో గమనించినట్లయితే ఒకటి మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఏంటంటే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇటు వాటికి విరోధమైన నియమం ఏదియు లేదు అని రాయబడింది. ఇది కరెక్ట్ అయినటువంటి నియమము. ఇటు వాటికి క్రీస్తు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలివేస్తూ ఉంటారు. ఈ ఒక్క ఇక్కడ గమనించినట్లయితే ఒక్క మీసాల గురవప్ప గారు మాత్రమే కాదు, కానీ అనేకులు ఎంతోమంది ఆ దైవ సన్నిధిని ఒక బఫూన్ క్యారెక్టర్గా చేసేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆటపాటలకు ఆలవాలంగా చేసేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వారు ఏం గంతులేస్తారు, అక్కడ ఏ ఆత్మ నడిపిస్తున్నది అనేది ఆ తెలియకుండా పోతున్నటువంటి దినాలు ఉన్నాము. మిమ్మల్ని బట్టి కదా నా నామము అన్య జనుల మధ్య అవహేళన పాలవుతుంది. ఇక్కడ చూస్తే ఫ్యామిలీ స్టార్స్, లోకంతో స్నేహము, దేవునితో వైరం అని రాయబడింది. మరి ఇక్కడ గమనిస్తే ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా దూరంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారికి నా రెండవ కొరింథీ పత్రికలో మనం చదువుకున్న భాగంలోనికి వచ్చినట్లయితే ఆ ఆరవ అధ్యాయంలో మనం చూస్తున్నట్లయితే మనం జీవము గల దేవుని ఆలయం ఉన్నాం. దీన్ని గుర్తించాలి. చాలామంది దీన్ని విస్మరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నీవు దేవుని ఆలయం ఉంటే దేవుడు ఏమంటున్నారు అంటే, నేను వారిలో నివసించి సంచరిస్తాను. నువ్వు ఇలాంటి ఆత్మ సంబంధమైన జీవితంతో నువ్వు లేకపోయినట్లయితే దేవుడు నీలో లేడు అంతే. మనం ఎంత గంతులేసినా ఎంత ఎగిరినా దేవుడు లేని జీవితము వ్యర్థము, చీకటితో సంబంధము. నేను వారి దేవుడినై యుందును, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడిని యుందును, వారు నా ప్రజలు యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండండి. బైబిల్ అంతా చెప్పేది ఏంటంటే సెపరేటెడ్ లైఫ్, నువ్వు ప్రత్యేకంగా ఉండాలి.
నీ జీవితం సెపరేట్గా ఉండాలి, లోకంతో స్నేహం చేయకూడదు, మరి మద్యముతో మత్తులై ఉండకూడదని దైవ గ్రంథం చెప్తూ ఉన్నటువంటిది ఉంది. ఎవరున్నారు అనే దానికంటే ఈ దినాన ఈ వాక్యం వింటున్నటువంటి నీవు అలాగ ఉండటానికి ప్రయత్నం చేయాలి. మనం ప్రత్యేకంగా ఉంటే దేవుడు ఏమంటున్నారంటే ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్తున్నాడు. అపవిత్రమైన సంగతులకు మనం వెళ్ళకూడదు, అక్కడ టచ్ చేయటం కూడా కాదు. ఎందుకంటే లోకంతో మనకేమి సంబంధము? లోక సంబంధమైనటువంటి ఆటపాటల నుంచి మనము బయటకు రావాల్సినటువంటి వారు ఉన్నాం. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రిని ఉందును, మీరు నా కుమారులను కుమార్తెలను ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్తున్నాడు. మరి ఇలాంటి ఆ సమస్యలు యేసు ప్రభు వారు ఉన్నప్పుడు రాలేదంటే ఎన్నో వచ్చినాయి. కానీ ఆయన వాటన్నిటిని కూడా అవాయిడ్ చేసినటువంటి వారు ఉన్నారు. వీటన్నిటిని కూడా పట్టించుకున్నటువంటి వారు కాదు. ఆయన అంతా కూడా దేవుని యొక్క మహిమను చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. తన జీవితం ద్వారా, తను జీవించినటువంటి జీవితం ద్వారా దేవునికి మహిమ కలగాలని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక సహోదరులారా, ఈ దినాన దేవుని యొక్క ఆత్మ ఏదో, దెయ్యం యొక్క ఆత్మ ఏదో గమనించవలసినటువంటి వారు ఉన్నాము. ఈ రోజున ఆటపాటలతో మునిగి తేలుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి రిజల్ట్ ఏమనేది ఎవరికి కూడా తెలియనటువంటి స్థితిలో మనమందరం కూడా ఉన్నటువంటి వారు ఉన్నాం. యోహాను భక్తి కోటికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగు అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూస్తే, మరి ప్రియులరా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు. అనేకులైనటువంటి అబద్ధ ప్రవక్తలు. మన యొక్క ఆత్మ సరిగా లేదు, మన జీవితం సరిగా లేదు, వాక్యానికి సరిపోవట్లేదు. కానీ మనం ఏం చేస్తున్నాము? డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అన్నట్టు గంతులు వేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. ఏదో ఊగిచ్చలాడేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మన నోటి ద్వారా మనం ఏదో పలికితే జరిగిపోతుంది అనుకుంటున్నాము. అసలు దేవుని యొక్క ఆత్మ మన దగ్గర ఉందా? ఈరోజు అబద్ధ ప్రవక్త లోకంలో బయలుకు బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మకూడదండి. ఎవరిని మాడితే వాడిని నమ్మకూడదు. ఆ యొక్క వాక్యము గమనించాలి. వాక్యం అనేది చాలా పరిశుద్ధమైనది, పవిత్రమైనది. మరి వాక్యానికి లోకంతో సంబంధం లేదు. మనము జోక్ చేయటం కాదండి, జోకర్స్గా మనం ఉండటం ఉండటం కాదండి. ఆయన మొహమాటం లేనటువంటి వాడు అని రాయబడింది. యేసు ప్రభు వారితో మాట్లాడుతున్నారు, బోధకుడా నీవు మొహమాటం లేనివాడు అన్న సంగతి నాకు తెలుసు, కానీ ఈ రోజునంతా మొహమాటమే. దేవుని వాక్యానికి బదులుగా లోకాన్ని తీసుకొచ్చి క్రైస్తత్వంలో దించేసినటువంటి వారు ఇలాంటి సహోదరులు ఎంతోమంది ఎంతోమంది మనకి తెర వెనుక కనిపిస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇప్పటికైనా మనం కనులు తెరవలసినటువంటి వారు ఉన్నాం. ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించాలంటండి. ఆ యొక్క ఆత్మ, వారు మాట్లాడుతున్నటువంటి ఆత్మ దేవునికి సంబంధించిందో లేదో మనం పరీక్షించాలి. మరి చాలా దినాల క్రితం అంటే చా రెండు వేల సంవత్సరాల సమయంలో మరి యేసు ప్రభు వారు ఈ లోకంలో భూలోక పరిచర్య చేస్తున్న దినాల్లో హేరోదు నిలబడి మాట్లాడుతుంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి జనాలు అంటారు, నిజంగా దేవుడే మాట్లాడుతున్నాడు అన్నారు. నిజంగా వాళ్ళు ఎంత మూఢత్వంలో ఉన్నారు. ఈ దినాల్లో కూడా ఆ యొక్క ఆత్మ పనిచేస్తుంది. ఏ ఆత్మ అంటే మరి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత, మత్తును కలిగించినటువంటి దేవత, అవిశ్వాసుల మనోనేత్రానికి గుడ్డితనం కలిగించినటువంటి ఆత్మ ఏం చేస్తుందంటే మనుషులను పాడు చేస్తుంది. అదే అక్కడ దుర్మార్గుడు నరహంతకుడైనటువంటి హేరోదు నిలబడి మాట్లాడుతుంటే కింద ఉన్నటువంటి జనం అంటున్నారు, సైతాను ప్రజలు అంటున్నారు, దేవుడే మాట్లాడుతున్నాడు అంటున్నారు. వెంటనే దేవుడు హేరోదును మొత్తున్నాడు గనక చనిపోయినటువంటి వాడుకున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, ఏ ఆత్మ కలిగి ఉన్నాము అనేది గమనించవలసినటువంటి వారున్నాం. ఆ చాలా దినాల కొరకు క్రిందట మనము చాలా సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంగతులు మనం చూసినట్లయితే రాజుల చరిత్రలో యెహోషాపాతు అహాబు ఇద్దరు కూర్చుని మరి మీటింగ్ పెట్టి ప్రవక్తల్ని పిలిచినప్పుడు ప్రవక్తలు అందరూ అంటున్నారు, రాజా మీరు వెళ్ళండి, రామోత్ గిలాద్ మీదకి వెళితే మీరు గెలుస్తారని చెప్తున్నారే, ఏక మనసుతో చెప్తున్నారు, వందలాది ప్రవక్తలు చెప్తున్నారు ఏక మనసుతో. మరి నిజమేనా అది? ఈ రోజున మనం కూడా అంటే వాళ్ళు బైబిల్ పట్టుకున్నారు కదండి, మరి వారు కూడా ప్రసంగిస్తున్నారు కదండి, వారు కూడా పాటలు పాడుతున్నారు కదండి, వారి మీటింగ్లు కూడా చాలా వందలాది మంది వస్తున్నారు కదండి అని అంటున్నాం. నిజమే, కానీ మరి అహాబు ముందు కూడా వందలాది మంది నిలబడినారు. వాళ్ళు కూడా చెప్తున్నారు, రాజా నీకు జయమును వెళ్ళు అంటూ ఉంటే చివరికి యెహోషాపాతు అంటాడు, లేదు లేదు, ఇక్కడ యెహోవా ప్రవక్త కావాలి నాకు, యెహోవా ప్రవక్తను తీసుకురండి అని అంటే మికాయా అనే అతన్ని పిలవటానికి వెళ్ళినటువంటి బంట్రోత్ అంటాడు, రే బాబు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో రాజుగారి పక్షంగా మాట్లాడుతున్నారు, నీవు కూడా వచ్చి వారికి సమానంగా నువ్వు మాట్లాడంటే మికాయ అంటాడు, యెహోవా జీవముతోడు, ఆ దేవుని తోడు, నేను దేవుడు ఏం చెప్తే అదే చెప్తానంటాడు. తీరా వచ్చిన తర్వాత రాజుగారు అహాబు అంటాడు, అయ్యా దేవుడు ఏం చెప్తున్నాడు చెప్పంటే అంటాడు, రాజా నేను దర్శనాన్ని చూస్తున్నాను, మరి అందరూ ఇశ్రాయేలు అందరూ చెడి చెదిరిపోయి పారిపోతున్నారు, కనుక నిశ్చయంగానే ఓడిపోతారు మీరు, కనుక మీరు ఏం చేయొద్దంటే సమాధానముగా మీ మీ ఇండ్లకి మీరు వెళ్ళిపోండి అని అంటే ఎవరు వినినటువంటి వారు కాదండి. అందులో ఆ నాలుగు వందల మందిలో ఉన్నటువంటి ఓ ప్రవక్త వచ్చి అంటాడు, రే మాతో మాట్లాడినటువంటి దేవుడు నీతో ఎలా మాట్లాడాడు రా అని అంటూ ఆ వాదం పెట్టుకుంటూ ఉంటాడు, చెంప మీద కొడుతూ ఉంటాడు. అంతేకాదు మరి అప్పుడు ఆ మికాయా ప్రవక్త అంటాడు, నీ రాజు యుద్ధంలో చస్తాడు, చచ్చినప్పుడు శత్రురాజులు వచ్చి మిమ్మల్ని పట్టుకుంటానికి వచ్చినప్పుడు నువ్వు ఏ రూమ్లో దాక్కుందామని వెతుకులాడుతూ ఉంటావు, అప్పుడు తెలుస్తుంది ఆ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అని చెప్తూ ఉంటాడు. సహోదరుడా సహోదరి, ఇదే నాన్న దేవుని యొక్క ఆత్మ ఏమైందో గుర్తించవలసినటువంటి వారు ఉన్నాము. ఇదిగో భూలోకమును తలకిందులు చేయవారు ఇక్కడికి కూడా వచ్చిన్నారని ఆ దినాల్లో ఉన్నటువంటి అపోస్తలులు సాక్ష్యం పొందితే, ఈ రోజున దేవుణ్ణి తలకిందులు చేసేవారు, సత్యవాక్యాన్ని తలకిందులు చేసేసేవారు ఇప్పుడు పుట్టుకొచ్చినారు పుట్టగొడుగులాగా. కనుక ఈ రోజున ఏది సత్యము, what is the truth, ఈ రోజున మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. రాజుగారు అంటారు, మికాయను చూసి అంటారు, అరే ఈయన ఏం చేయండి అంటే ఈ మికాయ అన్న వాడిని జైల్లో పెట్టేయండి, క్లేశాన్న మాత్రం ఇవ్వండి అతనికి, నేను వచ్చే వరకు కొంచెమే భోజనం పెట్టండి అంటే అక్కడ కూడా తగ్గేదేలే. ఏమంటున్నాడు అంటే ఆ మికాయా ప్రవక్త అంటాడు, రాజా నువ్వు తిరిగి వస్తే దేవుడు నాతో మాట్లాడలేదు అని అంటాడు. తీరా తను అన్నట్టుగానే యుద్ధానికి వెళ్ళినాడు, యుద్ధంలో చచ్చిపోయినటువంటి వాడుకున్నాడు. ఏది సత్యము? ఈ రోజున మనమంతా కూడా ఆ గమనించినట్లయితే లోకమును అంతా తీసుకొచ్చి దేవుని యొక్క ఆలయంలో పెట్టినటువంటి వారు ఉన్నాము. ఈ రోజున లోక సంబంధిగా ఉన్నావా, దేవుని సంబంధిగా ఉన్నావా? ఈ రోజున ఆ లో దేవుని యొక్క నామము అపహాస్యం పాలవుతూ ఉన్నటువంటిది ఉంది. లోకంలో ఉన్నటువంటి సంగతులన్నీ క్రైస్తవత్వంలో జరుగుతూ ఉన్నటువంటివి ఉన్నాయి. అబద్ధాలు ఆడుతున్నాం, మోసం చేస్తున్నాం, వ్యభిచారం చేస్తున్నాం, దొంగతనం చేస్తున్నాము. అంతా లోకానికి మనకి తేడా లేకుండా పోయినటువంటిది ఉంది. కనుక no power in the churches. ఇప్పటికైనా క్రైస్తత్వమా కనులు తెరవలసినటువంటి అవసరం ఉంది. నీ పద్ధతి ఎలాగుంది? బైబిల్ చెప్తుంది, ఎవడైనా క్రీస్తునందు నెడలు వాడు నూతన సృష్టి. ఎక్కడుంది నూతన సృష్టి? వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు. వాళ్ళు లోకము, నువ్వు కూడా లోకంలో మిక్స్ అయిపోయినటువంటి వారు ఉన్నావు. ఈ రోజున ఏమి కొదువును చూసి అమ్ముకుంటే నాదు ప్రభు ప్రభువునని భక్తుడు పాట పాడుతున్నాడు యూదా గురించి. ఈ రోజు మనం కూడా ఏదో కొదువును చూసి యేసుప్రభులు ఏం తక్కువ చూసి ఈరోజు నువ్వు యేసుప్రభుని అమ్మేసుకుంటున్నావు. అసలు యేసుప్రభు ఎవరో తెలియకుండా ఆయన్ని మార్కెటింగ్ చేసేస్తున్నావు, ఆయన పార్ట్స్ అమ్మేస్తూ ఉన్నావు, సంఘాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇప్పటికైనా సంఘమా కనులు తెరవండి, లేకపోతే మనమంతా అధోగతి పాలవలసినటువంటి అవసరం ఉంది. నీ పద్ధతి ఎలాగుంది, నీ పరిస్థితులు ఎలాగున్నాయి, ఒకసారి ఆలోచన చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుని యొక్క ఆత్మ ఏదో గుర్తించాలి. అందుకే దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటి ఉంది, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు మీ వాడు మీ వద్ద నుండి పారిపోనని రాయబడినటువంటిది ఉంది. కనుక అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించిన గాక.
Laku.